అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమో వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం హోప్ ఫౌండేషన్ సభ్యులందరూ రావడం జరిగింది. ప్రతి నెల స్వామి ఆశీస్సులతో మాకు దర్శన భాగ్యం కలుగుతున్నది. స్వామి ఆశీస్సులతో మా హోప్ ఫౌండేషన్ మరింత విస్తృతం చేయాలని ఈరోజు స్వామిని కోరడం జరిగింది. ప్రతి శనివారం మా హోప్ ఫౌండేషన్ కార్యాలయం వద్ద గత 70 వారాల నుంచి అన్నదానం కొనసాగిస్తున్నాము. ఇది జీవితకాలం కొనసాగించాలని స్వామితో కోరడం జరిగింది. స్వామివారి ఆశీస్సుల నుండి మరిన్ని ఇప్పటికీ నెలకి ప్రతి నెల 5 రోజులు కంప్లీట్ భోజన ఏర్పాట్లు, అదే బయట అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం చేపడుతున్నాము. రానున్న రోజుల్లో ఇవి మరిన్ని రోజులు ఇంకా అన్న వితరణ రోజులు పెరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, మరోవైపు నేను తెలంగాణ హాకీ ప్రెసిడెంట్ని. హాకీని జాతీయ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా అసోసియేషన్ సభ్యులతో కలిసి మరింత పటిష్టం చేయడానికి కృషి చేయడం జరుగుతున్నది. దీంతోపాటు పలు రకాల సేవలు అన్నీ కొనసాగిస్తుంటుంటాం మామూలు హైదరాబాద్లో. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతం చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.